హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి కేదార్ ఇద్దరు రాకముందే నిషిక సీరియస్గా కౌశికితో ఇలా చెప్తూ ఉంటుంది, వదిన ఈరోజు మాత్రం వదిలిపెట్టేదే లేదు, వాళ్ళు వచ్చారు అంటే ఆ తర్వాత వాళ్ళ సంగతి చెప్పాల్సిందే అని అంటే అప్పుడు కౌశికి అంటుంది, సరే జగదాత్రిని నేను తప్పు చేశాను అంటే ఎందుకు వదిలిపెడతాను, అస్సలు వదిలిపెట్టను అని కౌశికి అంటుంది. అలా అనేసరికి తను తప్పు చేసింది, మళ్ళీ నువ్వు కాంప్రమైజ్ అయిపోయి తనని చూసి పాపము అయ్యో అని చెప్పి ఇంట్లోనే ఉంచుకోవద్దు, ఇంట్లో నుంచి కూడా పంపించేయాలి అని నిష్క అంటుంది. అలా అనేసరికి అప్పుడు కౌశికి సరే నేను తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టను, అది జగదాత్రి అయినా సరే పిన్ని అయినా సరే అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు కౌశికి ఇలా అంటుంది, పిన్ని నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, నేను తప్పు చేస్తే అన్నాను కానీ నువ్వు తప్పు చేయలేదు కదా అని కౌశికి అంటుంది. అప్పుడే యువరాజ్ అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఇద్దరు వస్తూ ఉంటారు. నిషి ఇలా అంటూ ఉంటుంది, అదిగో వదిన మాటల్లోనే వచ్చారు చూడు అని అనేసరికి సరే అని చెప్పేసి ఇక అలా చూస్తూ ఉంటారు. జగదాత్రి కేదార్ ఇద్దరు నవ్వుతూ లోపలికి వస్తారు. వాళ్ళందరినీ అలా చూసి ఇద్దరు అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు అని అనేసరికి అప్పుడు నిషి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జగదాత్రి నీకు చాలా ఎక్కువైపోయిందే అని అంటే, ఏంటి నిషి అలా మాట్లాడుతున్నావు అని జగదాత్రి అంటే, ఏంటి నీకు ఇంకో అర్థం కాలేదా అని సీరియస్గా అంటుంది. అప్పుడు కౌశికి వచ్చేసి నువ్వు ఆగు నిషి అనేసి జగదాత్రి ఎందుకు పిన్నికి అంత కారం పెట్టావు అని అడగటంతో అప్పుడు జగదాత్రి నేను కారం పెట్టానా, నేను కారం పెట్టడం ఏంటి వదినా అని అంటూ జగదాత్రి అంటే నిషి ఇలా అంటుంది, నువ్వు కారం పెట్టడం ఏంటి అంటావా, పాపం అత్తయ్యకి నువ్వు కారం పెట్టావని తెలియక మేమందరం కూడా ఆ కారమే తినిపించామే, నీకు అసలు బుద్ధుందా, అత్తయ్యకి అంత కారం పెడతావా నువ్వు అని సీరియస్గా అంటంతో, నేను కారం పెట్టమేంటి, నేను అసలు ఏం పెట్టలేదు, నేను గొడ్డు కారం పెట్టానని మీరు అనుకుంటున్నారు, నేను అది పెట్టలేదు, నెయ్యి కారం వేసి పెట్టాను, చాలా టేస్టీగా ఉండేది అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, చూడు నువ్వు అబద్ధం చెప్పకు, నువ్వు గొడ్డు కారం ఉప్పు వేసి అత్తయ్యకి తినిపించావన్న సంగతి నాకు బాగా తెలిసే అని అంటూ నిషి అంటుంది. యువరాజ్ కూడా ఇలా అంటూ ఉంటాడు, అవును నేను టాబ్లెట్స్ తీసుకొని వచ్చేసరికి నువ్వు గొడ్డు కారం పెట్టావు మా అమ్మకి అని అంటూ యువరాజ్ అంటాడు. లేదు లేదు నిష్క, నేను నిజమే చెప్తున్నాను, నేను అలా పెట్టలేదు అని అంటూ ఉంటే, చూసావా వదిన అబద్ధం ఎలా చెప్తుందో అని అంటూ ఉంటే అప్పుడు వైజయంతి పెట్టింది పెట్టింది అని ఇలా సైగ చేస్తూ అరుస్తూ ఉంటుంది. ఇక వైజయంతి ఇలా అరుస్తూ ఉంటే, చూసావా పాపం అత్తయ్యకి నువ్వు కారం పెట్టావు, నువ్వు పెట్టింది కూడా మేము తెలియకుండా మేమందరం కూడా తినిపించాం అంటే కౌశికి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును జగదాత్రి నువ్వు చేసిందేమీ బాగాలేదు, నువ్వు పెట్టిన కారమే పాపం తనకి ఇంకా ఫుడ్ పెట్టాలని చెప్పి మేమందరం కూడా అదే తినిపించాం తెలుసా, తను ఎంత బాధపడి ఉంటుంది ఒకసారి ఆలోచించాలి కదా జగదాత్రి అని కౌశికి అంటే నిషి అంటుంది, ఏంటి వదిన తనతో అంత నిదానంగా మాట్లాడితే ఎలా, తప్పు చేసిందాన్ని శిక్షించాలి అన్నావు కదా, మరి ఇప్పుడేంటి అంత నిదానంగా తనకి చెప్తున్నావు, అయినా తనకి సర్ది చెప్పాల్సిన అవసరమే లేదు వదిన అని సీరియస్గా నిషిక అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వైజయంతి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు కౌశికి అంటుంది, నిజంగా నువ్వు చాలా తప్పు చేసావు, నువ్వు స్కూల్కి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళాల్సింది, కానీ ఇలా చేయాల్సింది కాదు అని అంటే నిషి అంటుంది, స్కూల్ పేరుతో చెప్పేసి అత్తయ్యకి ఏదో ఒకటి తినిపించేసి వెళ్ళిపోయింది అని అంటే యువరాజ్ ట్యాబ్లెట్స్ తెచ్చాడు కదా అంటే ట్యాబ్లెట్స్ గురించి కాదు నువ్వు పెట్టే కారం గురించి మాట్లాడుతున్నావు అని అంటే సరే నేను కారం పెట్టాను అంటున్నారు, నేను పెట్టలేదు అంటున్నా అంటే అయితే నువ్వు పెట్టింది నువ్వు తింటావా అనేసి నిషి అంటుంది. ఏది చూపించండి అని అంటూ జగదాత్రి అంటుంది. ఆ ప్లేట్ తీసుకొని నిషి ఇలా కారం కలిపిన అన్నంని తీసుకొచ్చి ఇలా చూపిస్తూ ఉంటుంది. ఇదిగో నువ్వు అత్తయ్యకి పెట్టిన కారం తినవే, ఇది నువ్వు కారం లేదు అంటున్నావు కదా నువ్వే తిను అనేసి నిషి కావచ్చి జగదాత్రికి తినిపిస్తుంది. ఇక అది తింటూ జగదాత్రి బాగానే ఉందే అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నిషి మళ్ళీ నువ్వు కవర్ చేసుకుంటున్నావే, నువ్వు ఒక్క ముద్ద తింటున్నావు కదా, ఇంకా ముద్దలు పెడితే నీకు సరిపోతుంది, అప్పుడు కారంకి తట్టుకోలేక చెప్పేస్తావు అనేసి ఇంకా తిను ఇంకా తిను అని నిషిక మళ్ళీ జగదాత్రితోనే ఉంటుంది. ఇక జగదాత్రి రెండు మూడు ముద్దలు తింటుంది. తిన్నాక ఇక అప్పుడే ఇది బాగానే ఉంది, నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నిషి నాకు మాత్రం తెలియట్లేదు అని అంటే చూడు వదిన ఎలా చెప్తుందో అంటే ఆ ప్లేట్ తీసుకొని వదిన నువ్వు ఒకసారి కావాలంటే తిను అని జగదాత్రి కౌశికి ఒక ముద్ద పెడుతుంది. పెట్టేసరికి కౌశికి తిని చాలా బాగుందే అసలు కారంగా లేదు అని కౌశికి అంటుంది. అలా అనేసరికి నిజంగా నా కౌశికి అని సుధాకర్ అంటే అప్పుడు అవును కావాలంటే నువ్వు చూడు మావయ్య అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సుధాకర్ చెయ్యి పడితే సుధాకర్ చేతిలో పెడితే సుధాకర్ కూడా తింటాడు ఆ అన్నం ముద్దని. తినేసి అవును బాగానే ఉంది కదా వైజయంతి, నువ్వు కారంగా ఉందన్నావేంటి అని అంటే అప్పుడు అందరినీ చూస్తూ నిషి అంటుంది, నిజం చెప్తున్నారా మీరు అని అంటే అవును నిజమే చెప్తున్నాము, ఇది అసలు కారంగానే లేదు అని అంటే అయితే తను అత్తయ్య ఇంకేదో చెప్పుంటుంది కానీ మీకు అర్థం కాక ఇలా మాట్లాడారు అంతే అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి నిషికాకి యువరాజ్కి వి వైజయంతికి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, సరే అయితే నువ్వు ఇప్పుడు చెప్తున్నావు కానీ వీళ్ళందరి చేత నమ్మిస్తున్నావు కానీ మాకు నమ్మబుద్ధి కావట్లేదు, మా అత్తయ్యని నేనే చూసుకుంటానులే అనేసి నిషి అంటుంది. అప్పుడే సరే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పదండి అని అంటూ ఇక అక్కడి నుంచి వాళ్ళ అత్తయ్యని తీసుకొని వెళ్తుంది నిషిక. ఇక బయట దివ్యాంక సురేష్ ఇద్దరు వచ్చేస్తారు. కారులో నుంచి దిగిన తర్వాత ఇంట్లోకి రావటానికి సురేష్ ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోతాడు, బాధపడుతూ ఉంటాడు. ఇక దివ్యాంక వచ్చి సురేష్ ఏంటి అక్కడే ఆగిపోయారు అదే లోపలికి అని అంటూ ఉంటే సురేష్ లోపల రావాలంటే మనసు రావట్లేదు నాకు అని అంటే, అలా మాట్లాడితే ఎలా సురేష్, మనం వెళ్ళాలి తప్పదు కదా అని అంటే సరే అని చెప్పేసి సురేష్ అలాగే నించుంటే దివ్యాంక చెయ్యి పట్టుకొని సురేష్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్తుంది. లోపలికి వెళ్ళేసరికి ఇక అప్పుడే అందరూ అక్కడ జగదాత్రి వాళ్ళు అక్కడ ఉన్నప్పుడే తనని చూసి ఒక్కసారిగా దివ్యాంకను చూసి అక్కడికి నిషి వాళ్ళు వచ్చేస్తారు. ఇక రాగానే ఏంటి దివ్యాంక నీ కాబోయే భర్తను తీసుకొని ఇక్కడికి వచ్చావు అని నిషిక అంటే కౌశికి అప్పుడే వచ్చి చూసి షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా రా సురేష్ రా అని అంటూ చెయ్యి పట్టుకొని వస్తుంది కదా దివ్యాంక, ఆ చెయ్యిని అలాగే పట్టుకొని ఉంటుంది. కాబోయే భర్తని చెయ్యి పట్టుకొని మరీ తీసుకొని వచ్చింది అని అంటూ ఉంటే యువరాజ్ సీరియస్గా ఇలా అంటాడు, అవును నువ్వంటే నిషికా కోసం వచ్చావు అనుకుంటాం, కానీ అతన్ని ఎందుకు తీసుకొచ్చావు, అతనికి ఇంటికి ఏం సంబంధం లేదు, మా అక్కని వదిలేశాక ఇంకా అతనికి మనకి మాకు ఏం సంబంధం ఉందని తన్ని తీసుకొని వచ్చావు అని అంటూ యువరాజ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే కేదార్ సీరియస్గా ఇలా అంటాడు, యువరాజ్ మాటలు జాగ్రత్త, అతను మనకి బావ అవుతాడు, అక్కకి భర్త, బావని అలాగేనా నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటే బావ అని అంటున్నావు కానీ అతను బావ ఎలా అవుతాడు, అసలు మన అక్క మీరు బావ అని మాట్లాడుతున్నావు కానీ అక్కడ చేయి వేరే వాళ్ళని పట్టుకుని వేరే ఆవిడతో వస్తే బావ ఎలా అవుతాడు అని అంటూ బూచి అంటాడు. అలా అనేసరికి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికిని చూస్తూ దివ్యాంక నవ్వుతూ ఉంటుంది. ఇక ఏంటి దివ్యాంక పెళ్లి చెప్పటానికి వచ్చావా అని నిషిక అంటుంది. ఇక అప్పుడే సురేష్ని అలా చూస్తూ ఉంటే సురేష్ మనం ఎందుకు వచ్చామో చెప్పు అని అంటూ దివ్యాంక అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సురేష్ చూస్తూ ఉంటాడు. ఇంకా ఆలోచించటానికి టైం లేదు, చెప్పు సురేష్ అని అంటూ ఉంటే సరే అనేసి సురేష్ జోబులో నుంచి పేపర్స్ తీసి ఇలా చెప్తూ ఉంటాడు, కౌశికి నాకు విడాకులు కావాలి అనేసి ఈ విడాకుల మీద సంతకం పెడితే నేను వెళ్ళిపోతాను అని చెప్పగానే కౌశికి, జగదాత్రి, కేదార్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి విడాకులు కావాలా అనేసి, ఏంటన్నయ్యా మీరు మాట్లాడేది అని జగదాత్రి అంటే, అవును నాకు విడాకులు కావాలమ్మా అని అంటాడు. అప్పుడే సీరియస్గా చూస్తూ కౌశికి చూస్తూ ఉంటే ఇంకా వైజయంతి అలాగే నిషిక వీళ్ళు నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి విడాకులు కావాలా అని అంటూ నిషిక అంటుంది. అవును విడాకులు కావాలి అందుకే కదా వచ్చాం అని అంటూ దివ్యాంక అంటుంది. జగదాత్రికి వెళ్ళి అన్నయ్య నువ్వు మాట్లాడే ప్రతి మాట వదినలో నిలిచిపోతుంది, అందుకే చెప్తున్నాను చూసి మాట్లాడన్నయ్య, నువ్వు అనవసరంగా ఎవరి మాటలో పట్టుకొని నువ్వు ఇలా చేయకూడదు అని అంటూ ఉంటే అప్పుడే నిషి సీరియస్గా ఇలా అంటుంది, నీకెందుకే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా మధ్యలో నువ్వెందుకు దూరుతావు అని అంటూ నిష్క అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే కేదార్ ఇలా అంటాడు, అది వాళ్ళిద్దరి జీవితాలకు సంబంధించింది, ఇలా అంత ఈజీగా విడాకులు అంటే ఎలా కుదురుద్ది అని అంటూ కేదార్ అంటాడు. అసలు మీ మీ గోలేంటి మధ్యలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని తేల్చుకుంటూ ఉంటే మీరేంటి అని యువరాజ్ అంటాడు. ఇక అప్పుడే జగదాత్రి సురేష్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, అన్నయ్య ఒక్కసారి నువ్వు ఆలోచించాయ అన్నయ్య, వదిన లేకుండా మీరిద్దరు దూరం అయిపోయి ఎలా బ్రతుకుతారన్నయ్య, ఒకసారి ఆలోచించి మాట్లాడన్నయ్య అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే యువరా సురేష్ ఇలా అంటాడు, అవును జగదాత్రి నాకు విడాకులు కావాలి, తను మా మా అమ్మని జైల్లో పెట్టించింది, అసలు కౌశికి వచ్చినప్పటి నుంచి నా లైఫే మారిపోయింది అని అంటూ చెప్తూ ఉంటాడు. అసలు కౌశికి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఏదో ఒక గొడవ, ఏదో ఒక సమస్య, అందుకే నా జీవితంలో నుంచి తను వెళ్ళిపోతే నేను సంతోషంగా ఉంటాను అనేసి చెప్పేసరికి కౌశికి చాలా బాధపడుతూ చెప్తూ ఉంటే దివ్యాంక అంటుంది, నేనైతే ఏం చెప్పట్లేదు చూడండి అమ్మా, మళ్ళీ నన్ను అంటారు అంటే జగదాత్రి అంటుంది, తను చెప్పే ప్రతి మాటలోనూ నువ్వే ఉన్నావు, తను చెప్తున్నాడు అయినా సరే నువ్వు చెప్పించినావు కాబట్టి అలా మాట్లాడుతున్నాడు, లేదంటే అలా మాట్లాడేవాడు కాదు అని జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే నిషి నువ్వు ఉండవే, వాళ్ళు ఏం మాట్లాడుకుంటుంటే నువ్వేం చేస్తున్నావు అనేసి నిషిక అంటుంది. ఇక అప్పుడే చెప్పండి నాకు మాత్రం విడాకులు కావాలి నా సమస్యలకి అని అంటూ ఉంటే ఇక అప్పుడే వైజయంతి ఇంకా కౌశికి సీరియస్గా ఉంటే ఈ అమ్మి కోపంగా ఉన్నప్పుడే ఏదో ఒకటి చేయాలి, లేదంటే విడాకులు వద్దని చెప్పినా చెప్తుంది అనేసి వైజయంతి సైగ చేస్తుంది నిషికి. అప్పుడే నిషి తన చేతిలో సురేష్ చేతిలో ఉన్న పేపర్స్ తీసుకొచ్చేసి, వదిన ఇంకా వాళ్ళు చీ కొడుతూ ఉన్నా ఎందుకు ఇలా ఉంటావు, ఇదిగో విడాకులు తీసేసుకో అని అంటూ చెప్పేసరికి ఇంకా పక్కనే ఉన్న కాచి కూడా అలాగే చెప్తుంది. అలాగే నిషి వదిన ఇచ్చేసి పీడ వదిలిపోద్ది అని అంటూ చూపిస్తే ఆ పేపర్స్ వైపు నిషిక వైపు సీరియస్గా చూసి ఆ పేపర్స్ తీసుకొని నిషికని చాలా గట్టిగా కొడుతుంది. కొట్టేసరికి నిషి షాక్ అయిపోతుంది. ఆ పేపర్స్ చింపి విసిరి పడేస్తుంది కౌశికి. చూడు ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను అంటే దివ్యాంగ గట్టిగా అరుస్తుంది కౌశికి అనేసి. నీకే చెప్తున్నాను నిషి, అసలు ఇక్కడ అరవాల్సిన అవసరం లేదు, చంపేస్తాను అని అంటూ అనేస్తుంది. నా భర్తకి నేను విడాకులు ఇవ్వాలి అనుకుంటే అది నాకు ఇష్టం ఉండాలి, ఎవరో చెప్తే నేనెందుకు ఈ విడాకులు ఇస్తాను, నాకు సురేష్కి విడాకులు ఇవ్వటం ఇష్టం లేదు, నేను ఇవ్వను అంటే కేదార్ ఒక్కసారిగా గట్టిగా విజిల్ వేసి అది అక్క అంటే అలాగే ఉండాలి అని అంటాడు. అలా అనేసి ఇక్కడ ఒక్కొక్కరికి మైండ్ బ్లాక్ అయిపోయినట్టుంది అని కేదార్ అంటాడు. అలా అనేసరికి ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, చూడు జగదాత్రి అలా చూస్తూ ఉంటుంది. కౌశికి ఇలా అంటుంది, నేను సురేష్కి విడాకులు ఇవ్వాలి అంటే నాకు సరైన సమాధానం కావాలి, తను చెప్పే సమాధానం కరెక్ట్ కాదు అని నాకు తెలుసు, కాబట్టి నిజమేదో చెప్తే దానికి నాకు అంగీకారం అనిపిస్తే అప్పుడే విడాకులు ఇస్తాను అని కౌశికి చెప్పగానే ఇక అప్పుడే జగదాత్రి దగ్గరికి వెళ్ళి, చూసారా అన్నయ్య, వదినకి మీకు విడాకులు ఇవ్వటం ఇష్టం లేదు, మీరిద్దరూ కలిసి ఉంటామని ప్రమాణాలు కూడా చేసుకున్నారు, ఇప్పుడు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే దివ్యాంక అంటుంది, అసలు ఇవ్వటానికి ఏంటంట, మేమిద్దరం చేసుకుంటున్నాం కదా, ఇచ్చేస్తే అయిపోతుంది కదా అని అంటే నిషిక నీకు ఇంకొక చంప కూడా పగులుతుంది అని అనేసరికి ఇంకా దివ్యాంక నువ్వు చూసి మా నిషికకి దెబ్బలు పడేలాగా చేయకు అని అంటూ కాచి అంటుంది. సరే సరైన సమా సరైనది తీసుకొచ్చి చెప్తే, ఆధారం తీసుకొచ్చి చెప్తే ఇస్తావు కదా అని అంటే ఇస్తాను అని కౌశికి అంటే సరే పద సురేష్ అని దివ్యాంక సురేష్ని తీసుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరూ ఎక్కడి వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళే ముందే జగదాత్రిని చూస్తూ సీరియస్గా ఇలా అంటుంది నిషిక, ఏయ్ ఇల్లంతా క్లీన్ చేయండి, మొత్తం అంతా నీట్గా చేయండి అని అంటే ఏ ఎందుకు అని అంటూ జగదాత్రి అంటుంది. ఎందుకంటే రేపు పార్టీ ఉంది, మా ఫ్రెండ్స్ వస్తున్నారు అని అంటే అదెప్పుడు చేసి పెట్టావు అని అంటూ కౌశికి అంటే అది వదిన, అది అనుకోకుండా పెట్టాం వదిన, అత్తయ్య ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారు కదా అందుకనే జస్ట్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని చేశాం అని అంటే సరే అనేసి కౌశికి వెళ్ళిపోతుంది. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు క్లీన్ చేద్దామనేసి. ఇక లోపలికి వైజయంతిని తీసుకెళ్ళాక నిషి బెడ్ మీద కూర్చుంటుంది. యువరాజ్ చూస్తూ ఉంటాడు. అమ్మో ఇలా నటించటం నా వల్ల కావట్లేదు, అమ్మో ఇంకా ఒక ఇంకా వారం రోజులు నటించమ్మా చాలు అని యువరాజ్ అంటే ఇంకా వారమా, చచ్చిపోతున్నాను రా, ఈ నటించటం చాలా కష్టంగా ఉంది, ఏదో రెండు రోజులు నటిస్తే దాన్ని పంపించేస్తారు అనుకున్నాను కానీ ఇంత ఇబ్బంది అవుతుంది అనుకోలేదు అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది వైజయంతి. ఎందుకమ్మా తిరుగుతున్నావు అంటే అమ్మో మళ్ళీ నడక కూడా మీరిద్దరూ నేర్పించాల్సి వస్తుందేమో అని చాలా భయంగా ఉంది నాకు అని అంటే అమ్మో అది కూడా చేయాలా, ఇప్పటికే నేను తోసి తోసి నా ప్రాణం పోతుంది అని అంటూ నిషిక అంటుంది. అలా అంటే ఇంకా కొద్ది రోజులే కదా అని అంటూ యువరాజ్ అంటాడు. ఇంకా అమ్మ తను తెచ్చిన టాబ్లెట్స్ మాత్రం వేసుకోకు, నేనంటే ఏవో తీసుకొస్తున్నాను కానీ తను తెచ్చింది అవి వేసుకున్నావంటే నీకు నిజంగా ప్రాబ్లం అయిపోతుంది అని అంటూ యువరాజ్ అంటే నాకు చాలా భయంగా ఉంది, ఆ జగదాత్రి ఎప్పుడు ఏం చేస్తుందా అనేసి అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా అనుకుంటూ ఉండగానే ఇంకా అప్పుడు యువరాజ్ కొంచెం ఓపిక పట్టి ఇంకా కొద్ది రోజులు చేయండి అని చెప్తూ ఉంటాడు. అలా వైజయంతి వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇక అలాగే వాళ్ళు పని చేస్తే ఇంకా ఎందుకు చామి చెప్పావు అంటే వాళ్ళని పని చేయించాలి, అమ్మో ఈ పని ఎందుకురా బాబు, ఇంట్లో నుంచి పారిపోదాం అనుకోవాలి, అందుకే వాళ్ళిద్దరికీ ఇల్లంతా తుడమని పని చెప్పాను అని అంటూ నిషి అంటుంది. సరే వాళ్ళు కొట్టుకుంటూ బాధపడుతూ ఉండటం మనం చూడాలి పద అనేసి మళ్ళీ బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చి అందరూ నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కేదార్ జగదాత్రి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తలకి గుడ్డ కట్టుకొని పనిచేసే వాళ్ళలాగా రెడీ అవుతాడు కేదార్.
జగదాత్రి కూడా ఇద్దరు వచ్చేసి మొత్తం అమ్మో ఇంత పెద్దది క్లీన్ చేయాలా జగదాత్రి అని అంటే అవును అనేసి అంటుంది. చేయమని చెప్పారు కదా చేద్దాం అని అంటే అసలు నిషికాకి నీ మీద అంత కోపం ఎందుకు, తని మీ నాన్నకే పుట్టిందా అని అంటూ అడుగుతాడు. ఇంకెక్కడి నుంచి పట్టుకొచ్చారా అని అడిగితే ఆ కేదార్ని చూస్తూ ఉంటుంది సీరియస్గా జగదాత్రి. ఇక అప్పుడే కేదార్ నవ్వుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా కామెడీ చేసుకుంటూ ఇలా కొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి వైజయంతి, నిషి అలాగే కాచి బూచి అలా చూస్తూ ఉంటారు. అసలు ఏంటమ్మి ఈ దరిద్రంలో కూడా వీళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారు అని అంటూ వైజయంతి అంటే ఇంకా అది చిన్నప్పటి నుంచి ఎప్పుడు అంతే అత్తయ్య, దాన్ని ఎంత బాధ పెడదామన్నా అది సంతోషంగానే ఉంటుంది, నేను ఎంత సంతోషంగా ఉందామన్నా నేను బాధపడుతూనే ఉంటాను అంటే అప్పుడే బూచి ఇలా అంటాడు, అదే కదా మరి ఆ అమ్మాయి ఎవ్వరూ బాధపడాలి అని అనుకోదు, అందరూ సంతోషంగా బ్రతకాలి అనుకుంటుంది, అందుకనే తను అలా సంతోషంగా ఉంటుంది. అంటే అంటే నీ ఉద్దేశం ఏంటన్నయ్యా, నేను మంచిగా ఉండొద్దు అనుకుంటానన్నా అంటే అది వేరే చెప్పాలా అని అంటాడు బూచి. మీరు కొంచెం కంట్రోల్లో ఉండండి అని కాచి అంటుంది. ఇక అప్పుడే వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కాచి బూచి వాళ్ళందరూ అలా చూస్తూ ఉండగా జగదాత్రి, కేదార్ ఇంకా పరుగులు తీస్తూ నవ్వుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.